Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఈరోజు మహబూబ్ నగర్ నగరంలో ఉన్నాము. పార్లమెంట్ నుంచి ఎవరు గెలవబోతున్నారు? Congress, B R S, B J P.
Congress Chalan Vamshichand Reddy.
Congress గెలవబోతుంది. ఎందుకు?
ఓకే.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మన మామనార్ జిల్లా, ఉమ్మడి మామనార్ జిల్లా ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనకు కొన్ని ప్రాజెక్టులు తెచ్చిండు కదా, ఎన్నో మెడికల్ కాలేజీలు అవన్నీ తెచ్చిండు. ఇంకా మనకి ఏదో ఎత్తిపోతల పథకమేమో పెట్టిండు కదా, నారాయణపేట, మా రంగన్న కొడంగల్ అది దానివల్ల
జియో సిక్స్టీ నైన్ ఎలక్షన్ వచ్చేసినాయి. మహబూబ్నగర్ నుంచి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. సో ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు మీ అభిప్రాయం?
డీకే అరుణ గెలుస్తుంది అనుకుంటున్నాను.
డీకేఆర్. ఎందుకు
అంటే మోడీ మంచిగా పరిపాలన అది కరెక్ట్ చేసిన.
గెలవబోతున్నారు? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
ఏమో అది చెప్పలేము మనము. అది ఎట్లా అంటే ఆ ముగ్గురు మంచి క్యాండిడేట్లో ఉన్నారు. ఎవరు అనేది గెలుస్తారు అనేది చూడాల్సి వస్తుంది. ఇక ఎవరు గెలిచినా మన మహబూబ్నగర్ని ఇంకా ఎదుగుదల మంచి అభివృద్ధి చేస్తే జర ఏమైనా బాగుంటుంది.
అభివృద్ధి
ఆయన కాంగ్రెస్ గెలిస్తే బీజేపీ గెలిస్తే అనేది కాదు, మనం మహబూబ్నగర్ని డెవలప్ చేయాలి ఇంకా. ఎందుకంటే ఒకప్పుడు ఒకప్పటి నుంచి ఒకప్పుడు చూసుకుంటే కొంచెం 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 అవుతుంది. ఇంకా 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 ముందు ముందు ఇంకా చాలా జరగాలి. ఇప్పుడు మనకు బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా క్యాండిడేట్లు వస్తారు, మంచి క్యాండిడేట్లే, కానీ వాళ్ళు పని చేయాలి. పని.
మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం నుంచి ఎవరు? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎవరు గెలవబోతున్నారు? ఎవరు గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం?
మేము కాంగ్రెస్. కాంగ్రెస్
కాంగ్రెస్ గెలవాలి. ఎందుకు
మేము కాంగ్రెస్గా ఉంటాం, కాంగ్రెస్కి వేస్తాం ఓటు.
కాంగ్రెస్?
ఏమో స్వామి, ఇంకా మాకు ఇదంతా ఇంక ఇంకంటే ఇంక మాకేం చెప్పనీకి రా స్వామి, ఇంక అట్లా.
ఎలక్షన్ జరుగుతున్నాయి కదా సెంట్రల్లో, ఇప్పుడు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది? ఇప్పుడు మనకు ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి ఎవరు గెలవబోతున్నారు? Congress, B R S, B J P.
Congress Chalan Vamshichand Reddy.
Congress గెలవబోతుంది. ఎందుకు?
ఓకే.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మన మామనార్ జిల్లా, ఉమ్మడి మామనార్ జిల్లా ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనకు కొన్ని ప్రాజెక్టులు తెచ్చిండు కదా, ఎన్నో మెడికల్ కాలేజీలు అవన్నీ తెచ్చిండు. ఇంకా మనకి ఏదో ఎత్తిపోతల పథకమేమో పెట్టిండు కదా, నారాయణపేట, మా రంగన్న కొడంగల్ అది దానివల్ల కొంచెం మాకు ఉపయోగం ఉంది.
జియో సిక్స్టీ నైన్
మా నారాయణపేట.
ఉపయోగం. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే బీజేపీ అరుణమ్మ గెలిస్తే బాగుంటుందని.
ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ లోకల్ బిడ్డ కాబట్టి మన దేశ రక్షణకు బాగుంటుందని అనుకుంటున్నాను.
వస్తే కాంగ్రెస్,
వస్తాయని చేస్తాడు బీజేపీ.
బీజేపీ వస్తే బాగుంటుంది. ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు?
బీజేపీ మా వంశీచంద్ రెడ్డి.
బీజేపీ. దేనికి, ఎందుకోసం?
మంచి పనులు అయితే బీజేపీ వస్తుంది సెంటర్లో.
కేంద్ర ప్రభుత్వం ఎవరు అధికారంలోకి రావాలనేది ఎలక్షన్.
కాంగ్రెస్ రావాలి. కాంగ్రెస్
కాంగ్రెసా? కాంగ్రెస్ గెలవాలా?
అవును అవును, కాంగ్రెస్ గెలవాలి సార్.
దేనికి? ఎందుకు?
ఎందుకంటే మంచిగా చేస్తుంది.
అంటే ఇప్పటివరకు ఏం లబ్ధి పొందారు కాంగ్రెస్ గవర్నమెంట్లో? అంతకుముందు
అంతకుముందు లేరు కానీ ఇప్పుడు చేస్తారు.
గెలిస్తే చేస్తారంటున్నారు.
చేస్తారు, ఒకరు చూసి ఒకరు చేసి చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు ఇన్ని దినాలు అయితే ఇప్పుడు కేసీఆర్ చేసే రేవంత్ రెడ్డి వచ్చి చేస్తాడు, ఆయన పనులు అవుతాయి. అప్పుడే కావాలంటే కాదు కాదు సార్, అయితే అవుతాయి.
సో ఇప్పుడు మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు?
ఇప్పుడు ఎవరు గెలవబోతున్నా కాంగ్రెసే గెలుస్తుంది అని అంట.
కాంగ్రెస్. ఎక్కడ మీది? ఏ ఏ ఏ మండలం?
మాది కోయిల్కొండ మండలం.
కోయిల్కొండ మండలం. B R S, B J P, Congress.
B J P అనుకుంటున్నాం అన్న మేము అప్పటి నుంచి కూడా బీజేపీ బీజేపీ రావాలనుకుంటున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఇంకా సెంట్రల్కి వెళ్ళి వచ్చేది కూడా అన్నీ మనకు కొంచెం సహకారం అవుతుంది కదా వస్తుంది.
సెంట్రల్లో ఎవరున్నా సెంట్రల్కి వెళ్ళే వస్తాయి.
కానీ ఏంటంటే ఇంకా బీజేపీ అనేది ఉండే కదా రావాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. అన్ని రకాలుగా కొంచెం మంచి డీకే అన్నమ్మ గెలవాలి.
సో ఇక్కడ మహబూబ్నగర్ నుంచి డీకేఆర్ని గెలవబోతున్నాడా? ఎలక్షన్లు పాలమూరులో ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఇక ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ? ఇక్కడ ఒక నిమిషం ఆగు, ఎవరు ఇది ఎవరిది కాదు, భయపడక.
ఎక్కడ అంటే అక్కడ, ఎక్కడ మంచి
ఇది ఇది బీజేపీది కాదు, కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఈ ఛానల్ ప్రజలది.
ఇక అంతవరకు ఎక్కడ మంచి పడితే అక్కడ వేస్తాం. ఇప్పుడు ఏం చెప్తాం, ఇప్పుడు ఏం చెప్పాం,
ఇప్పుడు చెప్పు, నీ ఇష్టం ఎక్కడుంటే అక్కడ వేస్తావు.
అంతే.
ఇది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే కీలకమైన ఎలక్షన్. సో కేంద్రంలో ఎవరు రాబోతున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది అనుకునేది మీ అభిప్రాయం?
Okay, BJP.
BJP. ఎందుకన్నా?
ఎందుకంటే మోడీ కొంచెం మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి అందుకే మోడీ ప్రభుత్వం రావాలని అనుకుంటున్నాం.
ఇంకా మీరు బీజేపీ అంటున్నారు కాబట్టి బీజేపీ ఎందుకు రావాలి, అసలు బీజేపీ వస్తే ఏం జరుగుతుంది అనేది మీకేమైనా తెలిసి ఉంటే చెప్పండి.
బీజేపీ అంటే ఇప్పుడు మనం మొన్నటికి చూస్తున్నాం కదా అయోధ్య, అదేవిధంగా మందిరాలు అనేటివి ఏర్పాటు మన బీజేపీ ప్రభుత్వంలోనే ఎక్కువ అవుతున్నాయి కాబట్టి బీజేపీ వస్తే ఇంకా జర ప్రజల లోపల ఏంటంటే శాంతి భావన అనేది బాగుంటుందని మా ఉద్దేశం.
చాలా ముఖ్యమైన ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్. ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు, సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
సెంట్రల్ అంటే ఆబ్వియస్లీ బీజేపీ రావాలి. బీజేపీ వస్తేనే మనకు సపోర్ట్ ఉంటుంది, మనం కంట్రీ కూడా డెవలప్మెంట్ చేస్తుంది అంతే. ఇంకా కాంగ్రెస్ అంటే సెవెంటీ ఇయర్స్ నుంచి ఉంది ఆల్రెడీ, చేసింది, రూల్ చేసింది కాబట్టి అంత డెవలప్మెంట్ అయితే ఏం లేదు. ఆ కాలంలో వాళ్ళు డెవలప్ చేసిందేమో కానీ ఈ ఫైవ్ జీ జనరేషన్కి అయితే మనకు బీజేపీ రావాలి కంపల్సరీ.
కాంగ్రెస్ వస్తే ఏం నష్టం జరుగుతుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ వస్తే నష్టం అంటే ఇంకా ఆల్రెడీ మనం బ్యాక్వర్డ్ చూసాం ఆల్రెడీ, డెవలప్మెంట్ అంతా లేదు. మన ఏమంటే మొత్తం విచలవిడిగా ఉంటుంది కొంచెం వాళ్ళ రాజకీయం. మన బీజేపీ వస్తే కొంచెం కట్టుబాటు దారాలు ఉంటాయి అట్లా.
ఇక్కడ మహబూబ్నగర్ నుంచి ఎవరు గెలవబోతున్నారు?
డీకేఆర్ గారు గెలుస్తారు ఈసారి కంపల్సరీ. లేదు, జస్ట్ త్రీ మంత్స్ అన్నారు, త్రీ మంత్స్ అవ్వ అయిపోయింది వాళ్ళ పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వల్ల.
అంటే ఎలక్షన్ కోడ్ అలా అంటారు కదా,
అంటే ఇప్పుడు మన కేసీఆర్ ఆల్రెడీ మనకు రైతు బంధు ఆల్రెడీ డిసెంబర్ నైన్త్ లోపల ఇచ్చేస్తా అన్నాడు ఆల్రెడీ, హరీష్ రావు డిక్లేర్ చేసిండు ఆల్రెడీ ఇచ్చేస్తా అన్నాడు. దానికి మళ్ళీ కాంగ్రెస్ కదా మరి ఆపింది అప్పుడు ఎలక్షన్ కోడ్ అన్నప్పుడు. మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత కూడా మరి చేయాలి కదా three months.
ఇప్పుడు M P election code ఉంది కదా,
M P election code అంటే మొన్న మొన్న వచ్చింది కదా, దానికంటే ముందే జనవరి ఫిబ్రవరి ఉంది కదా, మార్చి ఉంది, మరి అప్పుడు చేయొచ్చు కదా మరి.
ఆగస్టు నుంచి మొత్తం అమలు అయితే అంటున్నారు. టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ లోన్ కానీ అని.
ఏమన్నా నమ్మకం లేదు అంత. ఆ, అన్నారు కరెక్టే, కానీ ఇంప్లిమెంట్ చేస్తే అందరికి బాగానే హెల్ప్ఫుల్. ఈ ఫ్రీ బస్ సర్వీస్ పెట్టండి, ఏమన్నా లాభం ఉందా దానివల్ల చెప్పండి? ఏ బస్సులు తక్కువ చేసిండు, ఫ్రీ బస్సు పెట్టాడు పెట్టిండు, అన్ని బస్సులను తక్కువ చేసిండు, లాభం ఏంది దానిలో?
సో మీరు ఈ బ- ఉచిత బస్సు సౌకర్యాన్ని స్వాగతిస్తున్నారా లేదా?
లేదు, బేకార్ వేస్ట్. దాంట్లో ప్రైస్ అన్న డిక్రీజ్ చేస్తానా అందరికీ బాగుంటుంది.
తాత్కాలికంగా ఉపశమనం జరగవచ్చు.
తాత్కాలికంగా అన్న కూడా కష్టమేనా, ఏముంది చెప్పు. పబ్లిక్ ఎంత వెయిట్ చేస్తున్నారు మీరే చూస్తున్నారు, బస్సుల కోసం కొట్లాడుకుంటున్నారు. ఆ, ఇంకా ఫ్రీ బస్ ఏడున్నా తక్కువైనది.
అంటే ఇప్పుడు బస్సులు లేవా అప్పటికంటే?
అప్పుడైతే హైదరాబాద్కి మనకి ఎన్ని బస్సులు ఉండే ఇప్పుడు సీట్లు, సరే మనకు ఎన్ని ఖాళీ ఉంటుండే బస్సులు అప్పుడు. ఇంకా ఇప్పుడు పబ్లిక్ పెరిగిపోతే ఇంకా బస్సులోనే పెరగాలి కదా, ఉన్న బస్సులో తీసేసినప్పుడు ఇంకా లాభం ఏం చెప్పండి గవర్నమెంట్కి ఇచ్చి కూడా.
సో బీజేపీ సో అన్న ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆ, కేంద్రంలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
బీజేపీ రావాలి కంపల్సరీ.
మీ ఓటు ఎక్కడ? ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరు గెలబోతున్నారు?
మాకు ఇప్పుడు కాంగ్రెస్ వస్తేనే మంచిది.
కాంగ్రెస్. ఎందుకన్నా?
కాంగ్రెస్ అంటే ఇప్పుడు టీఆర్ఎస్ చూసినాము, మనకేం చేయలే, ఇంతవరకు ఏం లేదు.
ఇది సెంట్రల్ ఎలక్షన్ అన్న, ప్రధానమంత్రి డిసైడ్ చేసే ఎలక్షన్. అక్కడ ఇద్దరికీ అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ బీజేపీ.
ఓ బీజేపీ వచ్చినా మంచిదే, కాంగ్రెస్ వచ్చినా మంచిదే.
సో మీరు కాంగ్రెస్ సో వస్తే ఏమేమి జరుగుతుంది అనుకుంటారు? మంచి పనులు
ఇంకా జరుగుతాం అనుకుంటున్నాం అందరం,
బీదలకు ఏదైనా జరుగుతుంది అనుకుంటారు?
జరుగుతుంది. మహబూబ్నగర్లో మొత్తం కాంగ్రెస్ అంటుండ్రు. ఎందుకంటే ఇక మనకు ఇంతకుముందు కూడా కాంగ్రెస్కి వేసినాం అందరము, ఇప్పుడు కూడా కాంగ్రెస్కి వేస్తే ఏమైనా చేయగలుగుతారని మాకు అభిప్రాయం.
అంటే ఇక్కడ కూడా కాంగ్రెస్ వస్తే ఎంపీ ఎలక్షన్లో మాకు ఏదైనా జరుగుతుందని మీకు మీ అభిప్రాయం, అంతేనా?
అంతే అంతే, ఓకే సార్.
ఇది ఇక్కడ ఏ చేతి అవును పోని పోని చేతి గుర్తుకేస్తావా, కమలం పువ్వుగా కారుకేస్తావా?
అవును, మా వాళ్ళు ఆడ పోయిర్రు.
ఎవరు వస్తావా, ఎవరు గెలుస్తారు?
ఏమ్మా, ఎవరు గెలుస్తారేమో మనకేం ఎరక.
నీవు ఎక్కడ వేస్తావు? నీకైతే ఓటు ఉంది కదా, నీకైతే ఓటు ఉంది కదా, ఎక్కడ వేస్తావు?
కమల పువ్వుకేస్తా నేను.
కమలం పువ్వుకా?
అవు.
ఎందుకవ్వా?
ఆయన మాకు బాగా మంచోడు
ఎవరు?
మోడీ.
మోడీ. ఈ కేంద్రంలో ఎవరు అధికారంలోకి రావాలనేది చాలా కీలకమైన ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్. సో ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు, సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ అభిప్రాయం? గాంధీ.
రాహుల్ గాంధీ రావాలి. ఆయన పదయాత్ర చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు, ఉద్యోగం ఇస్తా అంటున్నాడు. ఈయన పది సంవత్సరాల చేపించినాడు, రెండు లక్షల మందికి జాబ్ ఇస్తా అన్నాడు, పదిహేను లక్షల రూపాయల అకౌంట్లో ఇస్తా అన్నాడు, అన్నీ అమ్మేసినాడు, ఇంకా ఏం లేదు. ఆ పిల్లగానికన్నా ఇస్తే వాళ్ళు కుటుంబం నుంచి ఇది చేసినారు, వాళ్ళకి ఇస్తే దేవుని పుణ్యం నుంచి వాళ్ళు మంచిగా చేస్తారని మా ఉద్దేశం ఉంది. అన్నీ చదువుకున్న వాళ్ళు ఇదే ఆలోచన చేస్తున్నారు, వ్యాపారం వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. మంచి యూగా యూత్ ఉన్నాడు, మంచిగా పని చేయవచ్చు అని ఆలోచన ఉంది. ఇంకోటి డెవలప్మెంట్ చేయడానికే ఉంది. పది సంవత్సరాల్లో ఏం డెవలప్మెంట్ లేదు, ఎవరు కొలువులు లేదు, ఉద్యోగ జిఎస్టీ ఎస్టీ అని అవుతున్నారు, జిఎస్టీ నుంచి ఎస్టీ నుంచి పరేషాన్ అవుతున్నారు, ఉద్యోగాలు లేవు.
ఏ బేకారు మనుషులు ఎక్కువ అయిపోయినారు, కొలువులు లేవు. అది మంది బేకారు ఉండి ఏం చేస్తారు, అంతా దమా ఖరాబ్ చేసి ఇక్కడ అక్కడ తిరుగుతూనే ఉన్నారు, మంది కొలువు లేదు.
సో బీజేపీ ప్రభుత్వము మనకి ఇప్పుడు కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు. మరి మనకు ఐదు వందల సంవత్సరాల నుంచి అది పెండింగ్లో ఉన్న రామాలయం కట్టారు. ఇంకా వేరే వేరే డెవలప్ చేసామని చెప్తున్నారు కదా.
రామ్ రామాలయం నుంచి ఏమొచ్చింది సార్? దేవుడు మా మనుషులకు కూడా ఉన్నాడు, దేవుడు ఆడకు కూడా ఉన్నాడు. కానీ పబ్లిక్కి ఏముంది చెప్పండి? తినడానికే లేదు, ఉండడానికే ఇల్లు లేదు, ఏముంది ఆదాయం? ఆ దాని నుంచి ఇది కాదు కదా. ఆ రామాయణం నుంచి మంచిగా అది త్రీ సెవెంటీ చేసినారు, మంచిగా చేసినారు. అది ఏం చేసినారు? అది దాని నుంచి ఏం పబ్లిక్కి ఏం లాభం వచ్చింది? మందికి ఏం తిండికనికి వచ్చింది? ఏం బేరోజ్గారీ దూరైంది? ఏం కాలేదు కదా సార్. దాని నుంచి
అంటే మీరు ఎలా మీరు ఉద్యోగాలు రావాలని కోరుకుంటారు, ఉద్యోగాలు రాలేదు ప్రభుత్వంలో.
ఉద్యోగం రావాలి మనకి. రేట్లు ఏం రేట్లు ఉన్నాయి? పెట్రోల్ అరవై రూపాయలది పోయి నూట పది రూపాయలు రే రేట్ అయిపోయింది. గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలది పదకొండు వందల రూపాయలు అయిపోయింది.
అంటే మనకు సంవత్సరాలు వెళ్ళే కొద్దీ రేట్లు కూడా పెరుగుతాయి కదా.
అన్ని అది ఒకటేసారి ఒకటికి ఒకటి కావు కదా సార్. ఒక ఇప్పుడు మీరు ఉన్నారు నలభై సంవత్సరాలు ఉన్నారు మీరు, ఒకటేసారి ఎనభై సంవత్సరాలు కావు కదా. నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఇట్లా అవుతుంది. అప్పటి నుంచి కూడా అదే ఇది ఉంది, ఇప్పుడు కూడా అదే ఉంది కదా. అదాన్ని
సో ఇక్కడ మహబూబ్నగర్ చెల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు? నీవను లక్ష మహబూబ్నగర్ నుంచి
లక్ష మెజారిటీ నుంచి గెలుస్తాడు సార్ ఆయన. మహబూబ్నగర్ నుంచి లక్ష మెజారిటీ నుంచి గెలుస్తాడు.
ఎవరు?
వంశీ వంశీరెడ్డి సాబు కాంగ్రెస్ నుంచి లక్ష మెజారిటీ నుంచి గెలుస్తున్నాడు.
లక్ష మెజారిటీ.
అవు, ఎందుకంటే పేదోళ్ళు బీదోళ్ళు అందరు కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంది సార్. ఎందుకంటే వాళ్ళు అన్నీ చి చిన్న వాళ్ళు భయపడుతున్నారు, ఈ ఆయన మళ్ళా మోదీ వస్తే రిజర్వేషన్ తీసేస్తా అని భయపడ్డారు. అందుకోసం మందిలో ఒక భయం లాగా ఉంది. అందుకోసమే కాంగ్రెస్కి ఎక్కువ మెజార్టీ నుంచి రానికి అవకాశం ఉంది సార్.
కమలం ఇప్పుడు పెద్ద ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు. ఇది కమలం పువ్వు వస్తే బాగానా, కాంగ్రెస్ వస్తే బాగానా, ఏది వస్తే బాగుంటుందని నీవు అనుకుంటున్నావు?
ఏదొస్తే బాగుంటుందంటే మనకి అప్పటి నుంచి కూడా కమలం పువ్వే, మోడీ గారే ఉన్నారు. మోడీ గారు వచ్చినప్పటి నుంచి కొంచెం మన దేశంలో కొంచెం ఆనాటికి ఈనాటికి కొంచెం మార్పు అనే- అనేది వచ్చింది.
ఏం మార్పక్క?
ఏ మార్పు అంటే ఇంకా స్వచ్ఛత వైపు అట్లా, ఉమ్, స్వచ్ఛత స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఇంకొకటి అంటే ఇట్లా ఇంకా చిన్న చిన్న విషయాలపైన.
స్వచ్ఛ భారత్
సో ఆనాటికి ఈనాటికి మనకు కమలం పువ్వు వచ్చినప్పటి నుంచి మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
సో మోడీ గారు వస్తే బాగుండని నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశం అది.
ఇక్కడ పెద్ద ఎలక్షన్ వచ్చింది, ఎంపీ ఎలక్షన్. కమలం పువ్వు వస్తే బాగుంటుందా, చేతి గుర్తు వస్తే బాగుంటుందా, నువ్వేమనుకుంటున్నావు?
ఏమనుకుందాబా నేనేం, నాకేం తెలుసు.
అదే ఏది వస్తే నువ్వు ఎక్కడ, నీ ఓటు ఎక్కడ?
కమల పూకేలే.
కమలం పువ్వు. ఇది చాలా కీలకమైన ఎలక్షన్. సో సెంట్రల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఇక్కడ మహబూబ్నగర్లో కూడా ఎవరు గెలవబోతున్నారు అనేది మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అనేది ఎట్లా అంటే, ఇప్పుడు దేశానికి సంబంధించిన ఎలక్షన్లు ఇవి.
అవును.
ఒక మున్సిపాలిటీ ఎలక్షన్లు కావు, ఒక అసెంబ్లీ ఎలక్షన్లు కావు.
ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లు అంటే మొన్ననే అయిపోయినాయి. రేవంత్ రెడ్డి గారు గెలిచిండ్రు, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్లు అయితే కావు ఇవి. సంబంధించి దేశానికి సంబంధించినవి కనుక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా లేదంటే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావాలన్నా అనేది చర్చ నడుస్తుంది. దేశానికి పది సంవత్సరాలు సేవ చేసిండు. పది సంవత్సరాల నుంచి ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి రామాలయాన్ని ఇంతవరకు ఎవరు పూర్తి చేయలేదు. ఈయన అధికారంలోకి వచ్చిన వెంబడే రామాలయాన్ని నిర్మాణం కూడా జరిగిపోయింది. కాబట్టి దేశంలో కూడా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. మెట్రో కానీ, ప్లస్ బుల్లెట్ ట్రైన్లు కానీ, ప్లస్ దేశానికి సంబంధించింది ఏదైనా ఏ రంగంలోనైనా కూడా ప్రతి ఒక్కరికి, రైతులకు సంబంధించింది కానీ, ఫసల్ బీమా యోజన కానీ, ప్రతి ఒక్కరికి ఆరోగ్య విషయంలో కానీ అది అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కాబట్టి మా అభిప్రాయం నా అభిప్రాయం ప్రకారం అయితే దేశంలో నరేంద్ర మోదీ రావాలి. ఈడ కూడా నాకు తెలిసిన కాడికి డీకే అరుణమ్మ గెలుస్తుందని కూడా ప్రచారం అయితే నడుస్తుంది. కానీ మామూలుగా ఒక తక్కువ మెజారిటీతోనే బయటపడతారని నా నాకు తెలిసిన కాడికి సమాచారం అయితే ఉంది.
మొత్తానికి టఫ్ మహబూబ్నగర్.
మహబూబ్నగర్ అయితే టఫ్ ఉంది, కానీ బీజేపీ అయితే ముందర ఉందనేది మా నాకైతే అధికారికంగా నాకు తెలిసిన కాడికైతే సమాచారం.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో మెయిన్ చౌరస్తా అంబేద్కర్ చౌరస్తా పక్కనే బస్ స్టాండు, ఇక్కడైతే మహబూబ్ నగర్లో ప్రజా అభిప్రాయం తెలుసుకున్నాము. సో దేశానికి సంబంధించిన ఎలక్షన్ జరగబోతుంది వచ్చే నెల పదమూడవ తారీఖు. సో ఇక్కడ మహబూబ్ నగర్లో ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు, దేశంలో ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ గెలవబోతుందని చెప్పి కొంతవరకు మనం ప్రజల్ని ఇక్కడ అడిగి తెలుసుకున్నాము. సో కొంతమంది కాంగ్రెస్ రావాలంటున్నారు, కొంతమంది బీజేపీ రావాలంటున్నారు. సో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని అయితే చెప్తున్నారు. కొంతమంది అయితే ఏంటంటే రామ ఐదు వందల సంవత్సరాల నుంచి లేని రామాలయం బీజేపీ నిర్మించింది, స్వచ్ఛ భారత్ రకరకాల డెవలప్మెంట్ అయితే ఉంది, బీజేపీ రావాలని కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే అసలు ఉద్యోగాలే రాలేదు ఈ పది సంవత్సరాలలో, రాహుల్ గాంధీ వస్తేనే మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి, బీదలకు న్యాయం జరుగుతుంది, బీదలకు బీదలకు మంచి జరగాలంటే కాంగ్రెస్ రావాలని మరికొంతమంది చెప్తున్నారు. సో మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు మనం మహబూబ్ నగర్లో ఉన్నాం కాబట్టి ఈ ఈ మహబూబ్ నగర్లో కొంతమంది ఏమంటున్నారంటే ఎవరు భారీ మెజార్టీతో గెలవ గెలవరు, స్వల్ప అధికారంతో బయటపడతారు. ఇక్కడ చాలా టఫ్గా ఉంది. కాంగ్రెస్ బీజేపీ అయితే చల్లా వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ గారు అయితే ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉంది. ఎవరు గెలిచేది అనేది తెలియదు, ఎవరు గెలిచినా కూడా స్వల్ప మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తానికి మహబూబ్ నగర్ అయితే చాలా టఫ్ ఉందని చెప్పి మహబూబ్ నగర్ లోకల్లో ఉన్న ప్రజలైతే చెప్తున్నారు. సో ఇది ఈ ఎలక్షన్ సర్వే. సో చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube ఛానల్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కెమెరామెన్ నరేష్తో బనికెన్ రామ్, మహబూబ్ నగర్.